నేరాల నియంత్రణకు కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో పలు చర్యలు తీసుకుంటున్నారు. పలువురు సాయంతో సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నారు. నగరంలోని క్రిస్టియన్ కాలనీలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను Inspector లక్ష్మీబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని నలభై రెండవ డివిజన్లో నూతనంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. కాలనీకి చెందిన పలువురు దాతలు ముందుకు వచ్చి వీటిని అందించారు. నూతన కెమెరాలను టూ టౌన్ Inspector లక్ష్మీబాబు ప్రారంభించారు. అనంతరం సీసీ కెమెరాల పనితీరును పరిశీలించారు. కెమెరాలు అందించిన మహేష్ అనే వ్యక్తిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో two town inspector Lakshmibabu, corporator Mechineni Vanaja Ashokrao, Gandhi paper mart ప్రతినిధి Raghunandan Rao, మాజీ జెడ్పీటీసీ సాహితీ కుమారి, డివిజన్ నాయకులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. భద్రత కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం అభినందనీయమని టూ టౌన్ Inspector లక్ష్మీబాబు అన్నారు. ఈ కార్యక్రమానికి చొరవ తీసుకున్న స్థానిక ప్రతినిధులను అభినందించారు. సీసీ కెమెరాల వల్ల నేరాల ఛేదన సులభమవుతుందని చెప్పారు. నేరాల నియంత్రణ మాత్రమే కాకుండా సాక్షులుగా సైతం సీసీ కెమెరాలు ఉపయోగపడుతున్నాయని అన్నారు. నలభై రెండవ డివిజన్లోని అన్ని ప్రాంతాల్లో సీసీ కెమెరాల ఏర్పాటుకు కృషి చేస్తామని టీఆర్ఎస్ నేత మేచినేని అశోక్రావు అన్నారు.
ఇప్పుడు మన నగరాల్లో, ముఖ్యంగా పట్టణాల్లో ఈ దొంగతనాలు కాకుండా మిస్సింగ్ కేసెస్ అట్లాంటి అయినప్పుడు కూడా ట్రేస్ చేయడానికి, ఎటువంటి క్రైమ్ అయినా నేరస్తుల్ని గుర్తించడానికి, వాళ్ళని గుర్తించిన నేరస్తుల్ని పట్టుకోవడానికి, పట్టుకున్నటువంటి నేరస్తులకి శిక్ష పడటానికి కెమెరాస్ చాలా ఇంపార్టెంట్. ఈ రగ్గారిని, ఈ అశోక్రావు గారు వీరందరూ స్ఫూర్తి తీసుకొని మిగతా ఏరియాలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ముందుకొచ్చి షాప్స్, ప్రైవేటు షా యాజమాన్యం కానీ, అదేవిధంగా అపార్ట్మెంట్స్ కానీ, ఇతరత్ర సంస్థల వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి కెమెరాస్ పెట్టుకోవాలి. కెమెరాస్ పెట్టుకునేటప్పుడు ముఖ్యంగా రోడ్ వ్యూ కవర్ అయ్యేటట్టు పెట్టుకుంటే మనకు చాలా నేరాలు జరిగినప్పుడు చాలా ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా ఈ పెట్టిన కెమెరాస్ పైన లైటింగ్ కూడా ఉన్నట్లయితే నైట్ టైంలో స్పష్టంగా రికార్డ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్దలందరూ కూడా ముందుకొచ్చి కెమెరాస్ పెట్టుకోవాలని చెప్పి పోలీస్ శాఖ తరపున తెలియజేస్తున్నాం.
కమిషనర్ గారు చెప్పినట్టు కమలాసన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చిన నాటి నుండి ఈ సీసీ కెమెరాల మీద చాలా ప్రోత్సహించుకుంటూ అందరిలో అందరి వీధులలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సీసీ కెమెరా ఈక్వల్ టు వంద మంది పోలీసు అని వారు చెప్పారు. దాని ప్రకారమే మేము ఈ ఫార్టీ టూ మా డివిజన్ లోపల ప్రతి ఏరియా కూడా కవర్ అయ్యేటట్టు మేము అందరు డాక్టర్లతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ ఏరియా లోపల అన్నిట్లలో కూడా ఏర్పాటు చేయడానికి కృషి చేస్తామని చెప్పని ఈ సందర్భంగా చెప్తూ, మరి ప్రప్రథమంగా మొట్టమొదటిగా Raghunandan Rao గారు చేసినందుకు వారు ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటూ, మరి సిఐ గారు చెప్పినట్టు ఈ ఏరియా లోపల కొన్ని లైట్స్ కూడా, అంటే ఎక్కువ వెలుతురిచ్చే లైట్స్ కూడా అరేంజ్ చేద్దామని చెప్పని.